పూర్వకాలమునందు కిరాతక నగరంలో దేవరాజు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు జ్ఞానహీనుడు, కళ్ళు అమ్ముకుని జీవిస్తూ ఉండేవాడు. తన సమస్త కార్యములు వ్యాపార దృష్టితోనే చూసేవాడు. అతడు సంపాదించిన సంపాదనతో వేశ్యల యొక్క గృహాలలో గడుపుతూ ఉండేవాడు. అతడు ప్రతిరోజు ప్రతిష్టానపురానికి వెళ్ళేవాడు. ఆ పురంలో ఒక శివాలయం ఉంది. ఆ శివాలయంలో గల ధర్మసత్రంలో దేవరాజు విశ్రాంతి కోసం బస చేస్తూ ఉండేవాడు. ఆ సమయంలో దేవరాజుకు అనారోగ్యం కారణంగా విపరీతంగా జ్వరం వచ్చింది. అదే శివాలయంలో ఒక పండితుడు నిత్యం శివపురాణ కథలు ప్రవచన రూపంలో చెబుతూ ఉండేవాడు. నిత్యం అనారోగ్యంతో బాధపడుతున్న దేవరాజు ఆ శివపురాణ కథలు వింటూ ఉండేవాడు. దేవరాజు అనారోగ్యం ముదిరి మరణించాడు. యమదూతలు వచ్చి దేవరాజును యమపురికి తీసుకుని వెళ్ళి అతడి పాపాలను విచారించి అనేక శిక్షలు విధిస్తూ ఉన్నారు. కొంత సమయానికి నలుగురు శివదూతలు యమపురికి వచ్చారు. శివదూతలను చూసి యముడు వారిని సత్కరించాడు. మీ రాకకు కారణమేమిటి అని అడిగాడు. ఓ యమధర్మరాజా, దేవరాజు అనే ఈ బ్రాహ్మణుడు తెలుసో తెలియకో శివాలయ ప్రాంగణంలో శివపురాణ కథలు వినడం వల్ల అతడు చేసిన పాపాలన్నీ నశించి ముక్తిని పొందాడు అని శివదూతలు చెప్పారు. దేవరాజుకు యమచర నుండి విముక్తి కలిగి విమానంలో కైలాసానికి తీసుకుని పోయారు. ఆలయ ధర్మసత్రం నందు దేవరాజు నిత్యము శివపురాణ కథలు వినడం వల్ల అతని పాపాలన్నీ నశించి శివ సాన్నిధ్యం పొందాడు. మీకు ఈ కథ నచ్చితే ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు.